మాది పోచంపల్లి. మేము అంతకుముందు రైతులం. మేమంతా మాకు కాలువ వల్ల 10 సంవత్సరాలు మేము చాలా లాభంలో ఉంటిమి. మాకు కాలువ జూన్ అటుకు రాగానే కాలువ ఇచ్చేది. కాలువ ఇస్తే ఏమయ్యేదంటే ఆ మేఘాలు చెర్లలో నీళ్లు నిండినాక కాలం ఎక్కువై మేము బోర్లు కూడా ఆపే మాకు అప్పుడు ఆ 10 ఏళ్ళు కేసీఆర్ దయాకర్ రావు ఉన్నప్పుడు ఆ కాలువ ముందుకిస్తారికే మాకు చెర్లన్నీ నిండేది. చెర్లు నిండి మాకేమైంది, కాలువ వద్దంటారే వానలు కూడా ఫుల్ వానలు వచ్చేది. దానివల్ల మేము రైతులమంతా బాగుపడ్డాం. అదేవిధంగా సరే 10 ఏళ్ళు చేసినాం కదా, వీళ్ళు కూడా ఇస్తారేమో అని మేము అదే విధంగా నాట్లు పెట్టుకోవడం జరిగింది. కాలం పోయింది, ఇటు కాలువ నీళ్లు లేవు, రైతు runamafi లేదు, rythubandhu లేదు. ఏమున్నా నాకు 5 ఎకరాల పొలం ఉంది, కాలువ వల్లనే నేను బతుకుతా. ఆ 5 ఎకరాల పొలంలో పండే దాన్ని బట్టే కొనుడు, ఒడ్లు కొనుడు కానీ అది కానీ మాకంతా సస్యమలో మంచిగా ఉండేది ఆ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచి చాలా ఇబ్బందులు పెడతారు. మాకు చాలా అన్యాయం జరిగింది రైతులకు. మా అన్యాయాన్ని మాకు పక్కా మాకు చేయాలని యశస్విని రెడ్డి ఇంతవరకు మాకు ఇక్కడ అవపడలేదు. దయాకర్ ఉండంగా మాకు చాలా లాభాలు జరిగినాయి. కాలువ నీళ్ళతోనే మేము చాలా మంది బతికినాం. పోచంపల్లిలో 180 ఎకరాలు కాలువతోనే పారుతాయండి. కాలువ మోటార్లు వేసుకున్నాం, బాగా బాగుపడేది. కాలువ నీళ్ళు వచ్చేది, మాకు అన్ని తీర్లు వచ్చింది. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచి ఎడారిగా మారిపోవడం, మేము ఇప్పుడు సాగు బతుకులే తప్ప మాకు ఇంకో మార్గం లేదు. చాలా ఇబ్బందులు ఉంటున్నాం. మాకు నీళ్ళు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. గ్యారంటీ ఒక్క గ్యారంటీ ఒక్కటి బస్సు ఒక్కటి నడుతుంది, ఒక కరెంటు బిల్ తప్ప అన్నీ సున్నా. ఒక్క గ్యారంటీ రాలేదు, ఒక రైతుకు లాభం జరగలేదు, runamafi కాలేదు, rythubandhu లేవు, ఏం లేవు. ఏమైనా పేరుకు తప్ప దాన్ని ఏం లేవని మేము కోరుకుంటున్నాం. ఇంకా ఇదే విధంగా ఉంటే ఆత్మహత్యలు తప్ప ఇంకో మార్గం లేదు. ఇక ఇప్పుడు రైతు వలసపోడు తప్ప ఇక కూలినాలు చేసుకొని బతకవలసిందే. చాలా మాకు ఇబ్బందులు అవుతున్నాయి. మమ్మల్ని ఇప్పటికైనా గమనించి మమ్మల్ని పట్టించుకోవాలని మా ఎమ్మెల్యే కూడా ఇప్పటివరకు అవపలేదు. ఆ ఎమ్మెల్యే ఎట్టుండో తెలియదు, రైతులను సందర్శిస్తలేదు, రైతులను పట్టించుకుంటలేదు. ఈ మాకు అన్యాయం చాలా జరుగుతుంది. మాకు కొంచెం చూసి మమ్మల్ని ఆగం కాకుండా రైతులను కాపాడాలని, కాలువ మాకు ఇవ్వాలని కోరుకుంటాను. లేకపోతే మళ్ళీ ఒకసారికి మందు సీసాలు పట్టుకొని సావడం ఖాయం. పక్కా మమ్మల్ని చేయాలని కోరుకుంటాను.
ఈ కారు అయినా బయటికి వెళ్ళేటట్టు ఒక్కసారి కాలు వదిలి పెడితే మేము బస్తాం, లేకపోతే ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా ఈ పొట్టకొచ్చిన వర్లు కొన్ని నాట్లు పెడతారు, నాట్లు ముదిరిపోయినాయి, పొట్టకొచ్చినవి పాడైపోతున్నాయి. మాకు ఈ ఒక్కసారన్నా యాసంగి పెట్టకుండా పర్వాలేదు, కానీ ఈ ఒక్కసారి వచ్చేటట్టు యశస్విని రెడ్డికి మేము అవకాశం ఇస్తున్నాం. మేము మర్యాద రూపంగా చెప్తున్నాం. ఈ ఒక్కసారి మాత్రం, ఈ ఒక్కసారి అన్న ఈ 10 రోజులలో మాత్రం కాలు వచ్చేటట్టు చేయండి. మీ ధన్యవాదాలు, మీకు కృతజ్ఞతలు కూడా చెప్తాం. మీ ఒక్కసారి కూడా మాకు ఈ 10 రోజులల్లా లేకుంటే ఈ 15 రోజులకు వచ్చినా పర్వాలేదు, ఈ ఇచ్చేటట్టు ఉపాయం చేయండి. మాకు ఇంకా ఈ వరలు ఈ ఆనకాలం యాసింగ్ ఇవ్వకున్నా పర్వాలేదు కానీ ఈ ఆనకాలం అన్న వచ్చేటట్టు చూడండి. యాసింగ్ మేము పెట్టకున్నా పర్వాలేదు కానీ ఈ ఒకసారైనా బయట వేసుకునే అవకాశం మాకు ఒకసారి కాలు వదలండి. ఈ 8 రోజులలో 10 రోజులలో కాలు ఒకసారి వదిలితే మాకు కూడా మంచిగా ఉంటుంది, రైతులు బాగుపడతాం. లేకపోతే మందు పోసుకొని అయినా చచ్చేటట్టుకు సిద్ధంగా ఉన్నాము. కానీ ఒకసారి కూడా ఎస్వేసిని కూడా చెప్తున్నాం, ఒకసారి ఈ ఒక్కసారన్నా కాలువ ఇవ్వండి అని చెప్తున్నాం.